Welcome to our channel. ఇప్పుడు బీరకాయతో ఎగ్గు కర్రీ తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి వేగుతూ ఉండగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. దీనిలోకి కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి మనకు. ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ రంగు మారే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా రంగు మారిన ఈ ఆనియన్స్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత ఇందులోనే వన్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బీరకాయ ముక్కలను పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ బీరకాయ ముక్కలని మధ్య మధ్యలో కలుపుతూ మరొక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఈ బీరకాయ ముక్కలను ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా మగ్గిన ఈ బీరకాయ ముక్కలలో రెండు స్పూన్ల కారము, వన్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మరో ఐదు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఎగ్గులను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఈ ఎగ్గులను నెమ్మదిగా స్పూనుతో తిప్పుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కర్రీని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ కర్రీలో వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తినడానికి ఎంతో రుచికరమైన బీరకాయ ఎగ్గు కర్రీ రెడీ. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.